హాయ్ అండి, నమస్తే. నేను మీ Tulasi. Welcome back to Thulasi_vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని కోరుకుంటూ ఇప్పుడైతే నేను బీట్రూట్ ఫ్రై చేసి చూపిస్తున్నానండి. ఇదైతే రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బీట్రూట్ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా. ఇప్పుడు 350 గ్రామ్స్ బీట్రూట్ తీసుకొని పీల్ చేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన చిన్న కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని బీట్రూట్ ముక్కలని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు బీట్రూట్ ముక్కలన్నీ ఉడకడానికి హాఫ్ కప్పు వాటర్ పోసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని వీటిని అన్నిటినీ ఒకసారి కలుపుకొని కుక్కర్కి మూత పెట్టి లో ఫ్లేమ్లో 2 విజిల్స్ పెట్టుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఈ ఫ్రైలోకి అయితే కారం పొడి తయారు చేసుకుంటున్నాను. స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని హాఫ్ కప్పు శనక్కాయ విత్తనాలు లో ఫ్లేమ్లో నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి.
ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల గింజ లోపల దాకా వేగి కారం పొడికి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడైతే వేగిపోయినాయి కదా, ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో 10-15 దాకా ఎండుమిర్చి వేసుకొని వేయించుకుందాము. చిన్న స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకుంటున్నాను ఇక్కడ. నిదానంగా వీటిని కూడా వేగేదాకా వేయించుకోవాలి. ఎండుమిర్చి ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే తొందరగా
మాడిపోతాయి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇవైతే నాకు బాగా వేగిపోయినాయి చూడండి, మంచి కలర్ వచ్చాయి కదా. ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని ఎండుమిరపకాయలు తొటిమెలు తీసి అందులో వేసుకున్నాను. అలాగే శనక్కాయ విత్తనాలను వేసుకొని ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకొని 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకుందాము.
మరీ నున్నగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కారం పొడి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బరకగా ఆడించుకొని పెట్టుకోవాలి. ఇక్కడైతే కారం పొడి రెడీ అయిపోయింది.
ఇప్పుడు కుక్కర్ మూత తీసి బీట్రూట్ ముక్కలు ఉడికాయి చెక్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. బీట్రూట్ అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ఈ వీటిని పక్కన పెట్టేసుకొని చిన్న కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైలకంతా ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. 1/4 చొప్పున ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు వీటన్నింటినీ నిదానంగా దోరగా కలుపుతూ వేయించుకోవాలి. తాలింపు గింజలు ఎర్రగా అయిన తర్వాత కరివేపాకు వేసుకొని కలుపుకుందాము. కరివేపాకు ఇలా కలుపుతూ వేయించుకొని ఇది మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా ఇలా కలుపుకుంటూ దోరగా వేయించుకుందాము. ఇవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇదంతా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక ఉడికించి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలను వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా శనక్కాయల పొడి, ఆ పొడిని 2 టేబుల్ స్పూన్ల శనక్కాయల పొడి వేసుకొని కలుపుకుంటున్నాను. శనక్కాయల పొడి అంతా కలిసే వరకు ఇలాగే కలుపుకోవాలి. ఇదంతా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోవడమే. ఇంతేనండి, బీట్రూట్ ఫ్రై సింపుల్గా రెడీ అయిపోయింది. చూసారు కదండి, బీట్రూట్ ఫ్రై సింపుల్గా రెడీ అయిపోయింది. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం. మీరు కూడా చూసి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ బీట్రూట్ ఫ్రై ఇంకా ఎలా చేసుకోవచ్చో ఒకసారి కామెంట్ చేయండి. ఇంతేనండి, బీట్రూట్ ఫ్రై అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. Thank you అండి.